ఇప్పుడే అందిన వార్త బిగ్ Breaking News చూస్తున్నాం. గత కొంతకాలంగా అధికార కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీసీ సామాజిక వర్గాలకు జరుగుతున్న అన్యాయంపై గళాన్ని గట్టిగా వినిపిస్తున్న నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రముఖ జర్నలిస్టు తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ నేడు కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ సస్పెండ్ చేసింది. శనివారం క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి పేరుతో ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగించే విధంగా బహిరంగ వేదికలపై మాట్లాడుతున్నారని గతంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. షోకాజ్ నోటీసులకు సమాధానం ఇవ్వకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇప్పుడే అందిన వార్త బిగ్ Breaking News చూస్తున్నాం. గత కొంతకాలంగా అధికార కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీసీ సామాజిక వర్గాలకు జరుగుతున్న అన్యాయంపై గళాన్ని గట్టిగా వినిపిస్తున్న నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రముఖ జర్నలిస్టు తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ నేడు కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ సస్పెండ్ చేసింది. శనివారం క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి పేరుతో ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగించే విధంగా బహిరంగ వేదికలపై మాట్లాడుతున్నారని గతంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. షోకాజ్ నోటీసులకు సమాధానం ఇవ్వకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం.